హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త రైతులకు గుడ్ న్యూస్, పిఎం కిసాన్ డబ్బులు విడుదల. ఈ విషయాలని తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పద్దెనిమిదవ విడత మహాలయ అమావాస్య తర్వాత అంటే అక్టోబర్ ఐదున ప్రధాని నరేంద్ర మోడీ విడుదల చేసే అవకాశం ఉంది. అయితే పీఎం కిసాన్ పథకం కింద ఏడాదికి మొత్తం ఆరు వేల రూపాయలు చొప్పున రైతుల ఖాతాల్లో జమ చేస్తోంది కేంద్రం. ఈ మొత్తం ఒకేసారి కాకుండా మూడు విడతల్లో అందజేస్తోంది. కాగా జమ్మూ కాశ్మీర్లో పీఎం కిసాన్ పథకం లబ్ధిదారులకు ఏటా నాలుగు వేల రూపాయలు అదనంగా సబ్సిడీ ఇస్తున్నట్లు కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపారు. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల కోసం బీజేపీ ఎన్నికల మేనిఫెస్టోలో ఈ విషయాన్ని పేర్కొంది. హర్యానా రాష్ట్రంలో కూడా ప్రధానమంత్రి కిసాన్ పథకం కింద నాలుగు వేలు అదనంగా అందిస్తున్నట్లు హామీ ఇచ్చింది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఈ పథకం లబ్ధిదారులకు ఏడాదికి ఆరు వేలు అందుతుంది. ప్రతి నాలుగు నెలలకు రెండు వేలు, సంవత్సరానికి మొత్తం మూడు వాయిదాలకు బదిలీ చేస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభమై ఈ ప్రాజెక్టు ఇప్పటి వరకు పదిహేడు విడతలుగా అందించింది. ఇప్పుడు పద్దెనిమిదవ విడత రానుంది.
అయితే
జమ్మూ కాశ్మీర్, హర్యానా రాష్ట్రాల్లో పీఎం కిసాన్ పథకం కింద బీజేపీ అదనంగా నాలుగు వేల రూపాయలు హామీ ఇచ్చింది. ఈ రెండు రాష్ట్రాల్లో రైతులకు సంవత్సరానికి పదివేల రూపాయలు. ఇది కేవలం బీజేపీ అధికారంలోకి వస్తేనైనా అన్నది తెలియలేదు. మేనిఫెస్టో ప్రకారం ఈ రాష్ట్రాల్లో ఏడాదికి మూడు విడతలుగా డబ్బులు విడుదల చేస్తామని, అయితే ఒక్కొక్కరికి రెండు వేలు బదులు రెండు విడతలుగా మూడు వేలు, ఒక విడతగా నాలుగు వేలు విడుదల చేస్తామని చెప్పారు. కర్ణాటకలో బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పీఎం కిసాన్ డబ్బులు నాలుగు వేలు అదనంగా ఇచ్చింది. అయితే ఇక్కడ రైతులకు ఏడాదికి మొత్తం పదివేలు ఇచ్చి ఇచ్చేవారు. ప్రస్తుతానికి ఈ అదనపు నాలుగు వేలు సబ్సిడీ కర్ణాటకలో కూడా ఉంది. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please support చేయండి.